హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనము గోరు చిక్కుడుకాయ కూర జొన్న రొట్టె చేసుకుందాము. వచ్చేయండి. గోరు చిక్కుడుకాయ కూర కావాల్సిన పదార్థాలు: పావు కేజీ గోరు చిక్కుడుకాయలు శుభ్రం చేసి పెట్టుకున్నాం. నూనె, జీలకర్ర, చిన్నుల్లిపాయ, తెల్ల నువ్వులు పొడి చేసి పెట్టుకున్నాము. కారం, సాల్టు, పచ్చిమిర్చి, టమాటా ఒకటి, ఉల్లిపాయ రెండు. గోరు చిక్కుడుకాయ ఉడకబెట్టుకుందామండి. జీలకర్ర, చిన్నుల్లిపాయ, తగినంత కారం వేసుకొని రోట్లో నూరుకుందామండి. నలిగిందండి, తీసేసుకుందాం. గోరు చిక్కుడుకాయ ఉడికినాయండి, తీసేద్దాం. గోరు చిక్కుడుకాయ నీళ్ళు గ్లాసులో తీసి పక్కన పెట్టుకుందాం. ఇది తర్వాత కూరలో పోసుకోవడానికి ఉపయోగపడతాయి. గోరు చిక్కుడుకాయ కూరకి బాండీ పెట్టుకుందామండి. తగినంత నూనె పోసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా వేసుకుందాం. కొంచెం చిక్కుడుకాయలు వేసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుందామండి. ఒక స్పూను సాల్ట్. మనం రోట్లో నూరుకున్న చిన్నుల్లిపాయ కారం ముద్ద వేసుకుందామండి. తెల్ల నువ్వులు పొడి వేసుకున్నాము, వేపుకొని నూరుకున్నాము. మంచి వాసన వస్తుందండి. మిగిలిన నీళ్లు పోసుకున్నాము చిక్కుడుకాయ కూరలో అయ్యి. గోరు చిక్కుడుకాయ కూర ఉడికిందండి, తీసి పక్కన పెట్టుకుందాం.
జొన్న రొట్టె కలుపుకోవడానికి నీళ్లు మరగబెట్టుకుందామండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. జొన్నపిండి కలుపుకోవడానికి నీళ్లు వేడెక్కినాయండి, తీసి పక్కన పెట్టుకుందాం. కేజీ జొన్నపిండి వేసుకుందాం. తగినన్ని గోరువెచ్చని నీళ్లు పోసుకుందాం. పిండిని ఈ విధంగా మెత్తగా మర్దన చేయాలండి. ఇదిగోండి, ఈ మాత్రం ముద్ద తీసుకుందాం, చేసుకుందాం. కొంచెం పొడి పిండి చేతిలోకి తీసుకొని చేతితో నిదానంగా పలుసుగా చేసుకుందాం. ఇదిగో చూడండి, ఈ విధంగా వస్తుంది. జొన్న రొట్టెను కాల్చుకుందాం. పైన ఒక్క సుక్క నీళ్లు చల్లుకుందామండి. రొట్టె విరిగిపోకుండా ఉంటుంది. కొంచెం తడి తడి చేస్తే సరిపోతుంది. జొన్న రొట్టె తిరగేసుకొని రెండు వైపులా బాగా కాలే విధంగా చిన్న సెగ మీద కాల్చుకోండి. ఇదిగోండి, ఆ విధంగా సరిపోతుంది. ఇదే విధంగా మిగతా రొట్టెలు కూడా కాల్చుకుందాం.
జొన్న రొట్టెలు రెడీ అయినాయండి. టేస్ట్ చూద్దాం. కూర మంచి వాసన వస్తుందండి. జొన్న రొట్టె టేస్ట్ చూద్దాం. roti చాలా బాగుంది. కూర కూడా కాంబినేషన్ సూపర్గా ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చాలా బాగా కుదిరింది. చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా నెలకు ఒకసారి అయినా ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిది. అద్భుతంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ కొట్టండి. బాయ్.